Welcome to Neti Charitra News channel.
Mileage దీని మైలేజ్ అది విద్యా సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా విద్యా సంస్థలకు చెందినటువంటి స్కూల్ బస్సులన్నిటికీ కూడా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఆర్మూరు డివిజన్ పరిధిలో దాదాపు రెండు వందల ముప్పై వాహనాలు ఉన్నాయి. అందులో నూట ముప్పై వాహనాల వరకు ఫిట్నెస్ చేయడం జరిగింది. ఆ, ఈ రోజు కూడా కొన్ని వచ్చినాయి. సో మిగిలిన వాహనాలకు కూడా ఈ వన్ టూ డేస్లలో ఫిట్నెస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వా ఈ స్కూల్ బస్సు యాజమాన్యానికి, స్కూల్ యాజమాన్యానికి విజ్ఞప్తి ఏంటంటే, ఇందులో మనకు జీవో థర్టీ ఫైవ్ ప్రకారం ఏదైతే నిబంధనలు పొందుపరిచారో వాటి అనుగుణంగా వాహనాలని ఆ, ఉంచుకోవాల్సిందిగా. ఈ ఈ పోయిన విద్యా సంవత్సరం ఎలాగైతే సేఫ్గా పిల్లలందరినీ ఆ, వాళ్ళకి గమ్యస్థానాలకు చేర్చారో, అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండే విధంగా తగు జాగ్రత్తలు వహించాలని తెలియజేస్తూ, వాహనానికి ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్ నుంచి three hundred and twenty five mm గ్యాప్లో ఒక ఫస్ట్ స్టెప్ ఉండాలి. తర్వాత హ్యాండ్ గ్రాబ్ రైల్ ఉండాలి. లోపల వాహనానికి స్కూల్ పిల్లలు వాళ్ళ స్కూలు బ్యాగులు పెట్టుకోవడానికి ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా సీట్ కింద మంచి ర్యాక్ ఉండాలి. అలాగే వాహనం యొక్క tyre condition, brake condition, steering condition బాగుండాలి. వాటికి సంబంధించినటువంటి వైపర్లు కానీ, లైట్లు కానీ, బ్రేక్ లైట్లు కానీ, ఇండికేటర్స్ కానీ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేసే విధంగా ఉండాలి. ముఖ్యంగా డ్రైవర్ యొక్క ఏజ్ అరవై సంవత్సరాలు మించకుండా ఉండాలి. ఆ డ్రైవర్కి అదే వాహనం నడిపినటువంటి, అటువంటి వాహనం నడిపిన ఐదు సంవత్సరాల అనుభవం ఉండాలి. అట్లాంటి డ్రైవర్ని మనం నియమించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి స్కూల్ బస్కు ఒక అటెండెంట్ ఉండాలి. స్కూల్ బస్సులలో fire extinguisher and first aid kit, అంటే ఆ, మంటలు ఏర్పడ్డప్పుడు వాటిని ఆర్పడానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్, అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఉమ్, ప్రథమ చికిత్స కిట్ అయినటువంటిది ఆ స్కూల్ బస్లో కంపల్సరీగా ఉండాలి. ఆ, తర్వాత హ్యాండ్, పిల్లలు చేతి బయట చేతులు తల అట్లాంటివి బయట పెట్టకుండా హారిజంటల్ గ్రిల్స్ ఉండాలి బస్కి. తర్వాత డ్రైవర్కి లోపల పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కనబడేటట్టుగా కాన్కేవ్ మిర్రర్ ఉండాలి. ముఖ్యంగా డ్రైవర్లు కానీ అటెండర్లు కానీ గమ అటెండెంట్లు కానీ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, బస్సుకి బ్లైండ్ స్పాట్ అనేటటువంటిది ఉంటుంది. అంటే మామూలుగా ఇప్పుడు డ్రైవర్ ఇక్కడ కూర్చున్నాడు, అతనికి ఇక్కడ ఏం జరుగుతుంది కనబడకుండా ఉంటుంది, ఇక్కడ ఏం జరుగుతుందో కనబడకుండా ఉంటుంది. కొందరు పిల్లలు అవతల వైపు నుంచి రావడం కానీ, లేకపోతే బస్సు దిగిన తర్వాత వాళ్ళ ఇల్లు ఇటుంటే గనక ఇక్కడ నుంచి బస్సు ముందు నుంచి వెళ్దామనే ఆలోచన చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో వాళ్ళు ఇక్కడ నుంచి క్రాస్ చేస్తున్నట్టయితే గనక అది బ్లైండ్ స్పాట్ అవుతుంది డ్రైవర్కి, అంటే ఆ ప్లేస్ కనబడదు. సో అటువంటి సందర్భంలో బస్సు మూవ్ చేసినట్లయితే ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇట్లా బండి చుట్టూ ఏదైతే బ్లైండ్ స్పాట్ ఉందో దాన్ని గమనించుకొని డ్రైవర్ బస్సును ముందుకు తీయాల్సి ఉంటుంది. అలాగే స్కూల్ బస్సులో పిల్లలు సరిగా బిహేవ్ చేయనట్లయితే, వాళ్ళు అల్లరి చేస్తున్నట్లయితే వాటికి స్కూల్ యజమానికి తెలియపరచడం కానీ, అట్లాగే పేరెంట్స్ కమిటీ కూడా, పేరెంట్స్ కూడా ప్రతి నెల బస్సు తనిఖీ చేసి బస్సులో ఉన్నటువంటి కాంప్లైంట్ బుక్ని యూజ్ చేసుకొని ఏదన్నా వాటికి లోటుపాట్లు ఉన్నట్లయితే వాటిని కూడా యాజమాన్యం దృష్టికి మరియు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటిని కూడా రిస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఫిట్నెస్ లేకుండా బస్సుని కనుక నడిపినట్లయితే ఆ, చ- చట్ట ప్రకారంగా, మోటార్ వాహనాల చట్టం ప్రకారంగా పెనాల్టీతో పాటు ఆ స్కూల్ యొక్క రికగ్నిషన్ కూడా రద్దు చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిట్నెస్ లేకుండా బండి నడపకూడదు. అలాగే పర్మిట్కు తగ్గట్టుగా ముప్పై కిలోమీటర్ల పరిధిలో మనకు పర్మిట్ ఇస్తుంది. స్కూల్ పిల్లల్ని మరియు స్కూల్ స్టాఫ్ని మాత్రమే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలా కాకుండా వేరే కార్యక్రమాలకి బస్సును వాడకూడదు. అలాగే స్కూల్లో పరి స్కూల్ బస్సులో పరిమితికి సీ సీటింగ్ కెపాసిటీకి మించి పిల్లల్ని తీసుకెళ్ళకూడదు. అది కూడా ఆ, మేము తనిఖీల సందర్భంలో కనుక పట్టుపడితే పెనాల్టీలు విధించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ జ్ఞప్తి అందుంచుకొని ఇన్సూరెన్స్, ఫిట్నెస్ మరియు బండి ట్యాక్స్ ఇవన్నీ కూడా సరైన సమయంలో చెల్లించి స్కూల్ పిల్లల్ని క్షేమంగా వాళ్ళని ఇంటి నుంచి స్కూల్ వరకు, స్కూల్ నుంచి ఇంటి వరకు తీసుకెళ్లడమే ధ్యేయంగా అందరం పనిచేద్దాం. అలాగే స్కూల్ పిల్లలు ఇంటి నుంచి బయటకు వచ్చినాక మొదటగా మీట్ అయ్యేది, మొదటగా కలిసేది స్కూల్ బస్ డ్రైవర్నే. కాబట్టి అతను కూడా వాళ్ళందరినీ కూడా తన పిల్లలుగా భావించి వాళ్ళని సురక్షితంగా గమ్యస్థానాలకి చేర్చాల్సిందిగా సందర్భంగా వాళ్ళకు కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది రీసెంట్ గానే. సో వాళ్ళందరికీ
Thanks for watching. Like, share and subscribe.